ఆరోగ్యం పట్ల అనేక జాగ్రత్తలు తీసుకునే వారికి సైతం పలు రకాల అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి? చిన్న వయసులోనే బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర జీవనశైలి ఆరోగ్య సమస్యలు ఇటీవల ఎందుకు ఎక్కువయ్యాయి? క్యాన్సర్, కిడ్నీ, హార్ట్ ఫెయిల్యూర్ బారిన పడుతున్న వారు ఎందుకు పెరుగుతున్నారు? కారణం మనం తీసుకునే ఆహారమా, జీవన విధానమా? ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఏ ఆహారం తీసుకోవాలి? ఎలాంటి జీవన పద్ధతులు పాటించాలి? సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రకృతి నిలయంగా మన ఇంటిని మార్చుకోవటం ఎలా? మనం పండించే ఆహారంతో మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానాలేంటి? వివిధ రకాల ఔషధ మొక్కలు, వాటిని మిద్దె తోటలో సాగు చేసే పద్ధతులేంటి? ఇలా ఆహారం, ఆరోగ్యం ఎన్నో సందేహాలకు సమగ్ర సమాధానాలు, పూర్తి సమాచారం కావాలా? అయితే రండి, 2024 జూలై 15న సోమవారం Raithunestham foundation మరియు నెల్లూరు మిద్దె తోటల సంయుక్త నిర్వహణలో నిర్వహిస్తోన్న కషాయాలు, సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యంపై అవగాహన సదస్సుకు హాజరు కండి. నెల్లూరులోని అపోలో హాస్పిటల్ ఎదురుగా ఉన్న జెట్టి శేషారెడ్డి మెమోరియల్ ట్రస్టులో సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు జరిగే కార్యక్రమంలో స్వతంత్ర శాస్త్రవేత్త, ఆహార ఆరోగ్య నిపుణులు, పద్మశ్రీ పురస్కార గ్రహీత doctor Khader Vali, Raithunestham foundation chairman, Padmashri పురస్కార గ్రహీత డాక్టర్ యడ్లపల్లి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. సిరిధాన్యాల ఆహారంతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, వ్యాధుల నియంత్రణ, నిర్మూలనకు పాటించాల్సిన పద్ధతులు, ఔషధ మొక్కల సాగు, వినియోగించే విధానాలను డాక్టర్ ఖాదర్ వలి వివరిస్తారు. మిద్దె తోటల్లో తప్పకుండా సాగు చేయాల్సిన మొక్కలు, వాటితో కషాయాలు తయారు చేసుకుని వినియోగించే విధానాలను వివరిస్తారు. బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర జీవనశైలి సమస్యలతో పాటు cancer, heart blocks, kidney failure తదితర ప్రమాదకర రోగాల నియంత్రణ, నిర్మూలన కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన ఆహార, జీవన విధానాలను తెలియజేస్తారు. ఆరోగ్య సమాజ నిర్మాణమే లక్ష్యంగా నిర్వహిస్తోన్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం 8686999986 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.